అందరికీ నమస్కారాలు. ఈరోజు మన గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య వ్యత్యాసం మీరు స్పష్టంగా సూక్ష్మంగా చూసినట్లయితే 2019 నుంచి 2024 దాకా ఎటువంటి అక్రమాలు జరిగాయి అంటే ప్రజల యొక్క పరిస్థితిని, ఆ రోజు యొక్క ప్రజల పరిస్థితి ఏంటి, ఈ రోజు యొక్క ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళు 5 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి ఏంటి, మేము 2 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి మీద ఈరోజు స్పష్టంగా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ pressmeet ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మీరు ఈ జిల్లాలో మనకి పేరొందినటువంటి అఖిలాండ బ్రహ్మాండ నాయకుని యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆనాడు జరుగుతున్నటువంటి ఏదైతే కల్తీ నెయ్యి మీద భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీసేసి డబ్బే పరమావధిగా మా జోబులు నిండి భక్తుల మనోభావాలు ఎలా అయినా పోవచ్చు అని చెప్పి ఆ రోజు ఏదైతే కొన్ని వేల కోట్లు దండుకున్నారో దాని మీద కూడా ఒక కమిషన్ వేసాం. తొందరలో ఏదైతే వాళ్ళు అవినీతి చేశారో వాళ్ళని స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచే రోజు కూడా తొందరగా వస్తూ ఉంది. అదే కాదు, మేము 2024 ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పాం, మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని. మేము అధికారంలోకి వచ్చిన ఏదైతే మేము సూపర్ 6 పథకాలు ఇచ్చాం, సూపర్ 6 పథకాల్ని కేవలం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే పూర్తి చేసినటువంటి ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం, అది నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వం. మీరు ఆ రోజు చూసినట్లయితే పెన్షన్స్ దాదాపు మన రాష్ట్రంలో వాళ్ళు ఇది వరకు బోగస్ పెన్షన్లు ఇచ్చుకున్నారు, వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ జోబులు నింపుకున్నారు. దాని మీద కూడా మేము కమిషన్ వేసాం. వేసిన తర్వాత చాలామంది వికలాంగుల పేరుతో పెన్షన్ తీసుకున్నట్టు సందర్భం ఉంది. దాని మీద కూడా మేము చర్య తీసుకోమని చెప్పాం. ఆ రోజు తీసుకున్నారు. ఈరోజు 65 లక్షల మందికి ఈరోజు దేశంలోనే 4,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షను ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రమే, అది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రమే. ఈ ప్రజలు కూడా గమనిస్తున్నారు. తల్లికి వందనం. ఆ రోజు 2019 నుంచి 24 దాకా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య కూడా స్పష్టంగా చెప్పింది ఒక చోట, ఒకానొక సందర్భంలో, చదువుకున్న ప్రతి బిడ్డకి మేము అమ్మఒడి కింద 15,000 ఇస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు కూడదని చెప్పి ఒకే బిడ్డకి ఇస్తాం ఒక కుటుంబంలో అని చెప్పి ఆ రోజు మాయ మాటలు చెప్పి ఉన్న ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరు మేకలు కాపరానికో ఒక వ్యవసాయ పనులు పోవమని చెప్పి వాళ్ళే ఇండైరెక్ట్గా ఒక మనిషికి అమ్మఒడిచ్చి రెండో బిడ్డకి కోత పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. కానీ మేము ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ఇస్తామని చెప్పాం. ఆ మాట కట్టుబడి ఈరోజు దాదాపు 65 లక్షల మందికి మేము అమ్మఒడి కింద ఇస్తున్నామంటే అది చరిత్ర కాదా నేను అడుగుతున్నా. ఈ ఏదైతే కొంతమంది ఇప్పుడు రోజు కొంచెం మంచి సైకో కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకు నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే రఫా రఫా అంటే ఇక్కడ ఊరుకునేదానికి మీ యొక్క ప్రభుత్వం కాదు ఇది, క్రమశిక్షణ కలిగినటువంటి ప్రభుత్వం. రఫా రఫా అంటే వాళ్ళు తోలు తీసి వాళ్ళు సక్రమ పద్ధతిలో పెట్టే ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాబట్టి రఫా రఫా అని చెప్పుకుని బెదిరింపులు, నరబలిలు ఇవ్వటాలు ఇవన్నీ కూడా ఇక్కడ వ్యతిరేకం. కాబట్టి పబ్లిక్కి మంచి పని చేసే కార్యక్రమానికి మీరు ముందురండి. అంతేగాని ఎక్కడైతే సవాల్ దొరుకుతుందో ఆడకు పోయి వాలిపోయి గద్దల్లాగా వాలిపోయి మేము దాన్ని కాపలా కాసుకుంటూ దాన్ని కూడా రాజకీయం చేస్తానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఈరోజు చరిత్ర చూసుకోండి, ఈ 2 సంవత్సరంలో crime, national crime bureau reports ప్రకారం గతంలో ఉన్నటువంటి క్రైమ్ కంటే ఈరోజు క్రైమ్స్ అన్నీ తగ్గినాయి. ఈరోజు మహిళల మీద అగత్యాలు తగ్గాయి. ఈరోజు పిల్లలకు భద్రత కలిగింది, పిల్లలకు చదువు వస్తూ ఉంది. అదేవిధంగా అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. ఇమాము మౌజంలకు వేతనాలు ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మొదలియార్ల కమ్యూనిటీకి ఏదైతే చేనేత కార్మికులు ఉండారో, అదేవిధంగా మరమగ్గ కార్మికులు ఉండారో వాళ్ళకి చెప్పిన 9 నెలలలోపు 500 రూపాయలు యూనిట్ 500 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. నాయ బ్రాహ్మణులకి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రభుత్వాల్ని మీరు ఎంతసేపు తప్పు పట్టే ధోరణి చూస్తే ప్రజలు కూడా మిమ్మల్ని ఇప్పటికే బంగాళాఖాతంలో కలిపినారు. అయినా మీకు బుద్ధి రాలా. ఒక్కొక్కరికి 45,000 50,000 ఓట్లు మెజార్టీతో మహాప్రభు మీరు వద్దంటే ఇంకా కూడా సిగ్గు లేకుండా మీరు వచ్చి రాజకీయం చేస్తున్నారంటే ఇది నిజంగా మీ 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 యొక్క విచక్షణానికి వదిలేస్తున్నాం. ఎందుకని మంచి చేయాలంటే మీరు మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రోత్సహించండి. ఎలాగో మీరు చేయలేదు. కేవలం ఆ రోజు అన్నా క్యాంటీన్ పేదవాడు కడుపు నిండా 5 రూపాయలకు అన్నం తింటాం మహాప్రభు అంటే మీరు దాన్ని కూడా మూసేసినట్టు చరిత్ర మీది. ఈరోజు అదే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 204 అన్నా క్యాంటీన్లు పెట్టి ఈరోజు పేదవాడు ప్రతి వాడు 5 రూపాయలకి కడుపు నిండా అన్నం తింటున్నాడంటే అది మంచి ప్రభుత్వం కాదా? చెప్పాలి మీరు, మంచి ప్రభుత్వం కాదా? మరి ఇలాంటిదన్నీ వదిలేసి ఎవడో ఎక్కడ క్రైమ్ జరుగుతుందా, ఎక్కడ క్రిమినల్స్ కొట్టుకొని చనిపోతారో ఆడ వచ్చి మా కార్యకర్తలు చంపేశారని ఆడ వచ్చి గద్దల్లా వాలిపోయి నాయకులు pressmeet లు పెట్టి చెప్పినంత మాత్రం పబ్లిక్ ఈరోజు మిమ్మల్ని సహించదు.
ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని విసిరేశారు ఎక్కడికో. ఇంకా కూడా బుద్ధి తెచ్చుకోకపోతే ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. ఏదైతే ప్రజల పక్షాన పోరాడండి, మాకు ఏదైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, ఖచ్చితంగా స్వీకరిస్తాము. మమ్మల్ని సక్రమంగా నడిపించామా? కనీసం మీకు అసెంబ్లీకి వచ్చే ధైర్యం కూడా లేదు. మీరు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు ఎంత పెడితే మీరు వచ్చి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ మీరు మేము 20,000 ఇస్తున్నాం. అదేవిధంగా మామిడి రైతులకి గిట్టుబాటు ధర లేకపోతే మేము ఇన్స్టంట్ క్వింటాల్కి 4 రూపాయలు అంటే 4,000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర మాది. అదే మీరు దాన్ని మామిడికాయని తోసి ట్రాక్టర్లో తొక్కించినటువంటి చరిత్ర మీది కాదా నేను అడుగుతున్నా. ఉల్లి ధరలు, ఉల్లి రైతులు ఆ రోజు నష్టపోయాం మహాప్రభు ఈ వర్షాల వల్ల, కాబట్టి ఆ ఉల్లి రైతులు కూడా మమ్మల్ని ఆదుకోండి అంటే వాళ్ళు కూడా మేము పారితోషికం ఇచ్చి వాళ్ళు కూడా ఆదుకున్నటువంటి చరిత్ర మాది. ఒక పక్క రైతుల్ని, ఒక పక్క మహిళల్ని, ఒక పక్క నిరుద్యోగుల్ని, ఒక పక్క ఉద్యోగస్తుల్ని మేము వాళ్ళకి ఏం కావాలో అది ఇచ్చేటువంటి ప్రభుత్వమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము. కాబట్టి మీరు ఏది చెప్తే అది ప్రజలు వినడానికి కూడా సిద్ధంగా లేదు. అదేవిధంగా మీ టీచర్స్ ఉద్యోగాల్ని సంవత్సరంలోపు మేము భర్తీ చేస్తామని చెప్పి మొట్టమొదటి సంతకం కూడా నిరుద్యోగులకి ఈ టీచర్స్ మీద నోటిఫికేషన్స్ సంతకం పెట్టి వాళ్ళకి 15,600 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. కాబట్టి పంచాయతీరాజ్ని పటిష్టం చేశాం. అదేవిధంగా ఎక్కడ చూసినా ఈరోజు అమరావతిని చెప్పాలా మీరందరికీ, అమరావతిని ముంచేసి పోలవరాన్ని తొక్కేసి ఏదైతే వాటర్ను కూడా ఇవ్వలేని పరిస్థితి. అమరావతిలో అయితే వర్షం, చిన్నపాటి వర్షం పడితే మునిగిపోయిందని అదొక శ్మశానం అని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఆ బ్రహ్మాండంగా బిల్డింగ్స్ చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వచ్చాడా డెవలప్ జరుగుతూ ఉందంటే అదంతా చూడాలి. కన్ను లేని కబోదుల్లాగా ఉండడం కాదు. మేము చెప్పేది వినండి, విని ఒక్కసారి మీరు కూడా పునరాలోచించుకోండి. ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి తేడా ఏంటో చూసుకోండి అని కూడా నడవమని చెప్పి ఈరోజు గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో తీసుకొచ్చి దాదాపు ప్రత్యక్షంగా 1,45,000 ఉద్యోగాలు కల్పించేటువంటి చరిత్రను ఈరోజు నారా లోకేష్ గారు తీసుకుంటున్నారు. కాబట్టి ఏదైతే పాదయాత్రలో చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేసి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి రాబోయే ఎన్నికల్లో కూడా మేము వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఇంకా కూడా మాకు పూర్తి మెజార్టీ సానుభూతిని తెలియజేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వైసీపీ ఏదైతే కార్యకర్తలు ఉన్నారో వారు అమాయకపు కార్యకర్తలు, వాళ్ళని వీళ్ళు ప్రలోభాలు పెట్టి వాళ్ళని పబ్లిక్లో వాళ్ళని తోసి వెనక వీళ్ళుండి నడుపుతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా నేను ఒక సూచన చేస్తున్నా, దయచేసి ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క మాటలు వినొద్దు, మీ భవిష్యత్తును కూడా పోగొట్టుకోవద్దు అని కూడా ఈ జిల్లా పార్టీ తెలుగుదేశం కార్యవర్గం నుంచి వాళ్ళకి సూచనలు చేస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కొత్తగా జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం, అందులో షణ్ముఖరెడ్డి అనే మా షణ్ముఖరెడ్డికి అధ్యక్ష పదవిని ఇవ్వడం. సో తొలిసారి మీడియా ముందుకు అధ్యక్ష హోదాలో మా అధ్యక్షుడు షణ్ముఖరెడ్డి మరియు జనరల్ సెక్రటరీగా మా సునీల్ చౌదరి గారికి ఇవ్వడం జరిగింది. సో వారితో పాటు మాజీ జడ్పీ చైర్పర్సన్ చంద్రప్రకాష్ అన్న, అలాగే మా యువ నాయకుడు రాజేష్ రెడ్డి డిప్యూటీ మేయరు, అలాగే మా మోహన్ అన్న, అందరూ కూడా ఈ ఒక pressmeet ఈరోజు 2025 కూటమి ప్రభుత్వ విజయం పైన ఒక pressmeet ఇమ్మని మా ప్రభుత్వం ఆదేశించింది. అందులో భాగంగా ఈరోజు ఏవైతే మేము అభివృద్ధి చేశామో ఎలక్షన్ సమయంలో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6లో భాగంగా సూపర్ 6లో మొదటిది తల్లికి వందనం ఏదైతే హామీ ఇచ్చామో అది నెరవేరడం జరిగింది. 67,27,000 మంది విద్యార్థులకి ఆ పథకం కింద మా ప్రభుత్వం సహాయం చేయడం జరిగింది విద్యార్థులకి. అలాగే స్త్రీశక్తి ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అని చెప్పాం. అందులో భాగంగా 3,25,000 మందికి లక్షల మందికి ప్రయాణం కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ కింద 46 లక్షల మంది రైతులకి 6,310 కోట్లు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఎన్టీఆర్ భరోసా కింద కూడా పెన్షన్లు 50 కోట్ల పైగా పెన్షన్లని రేపు అంటే మీరు ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా చెప్పిన రోజుకి కనీసం జీతాలు కానీ లేదా పెన్షన్లు కానీ సరిగ్గా ఇవ్వని ప్రభుత్వాన్ని గడిచిన 5 సంవత్సరాల క్రితం చూసాము. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు ముందే ఇస్తున్నాము. సో ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అనేక రకాలుగా ఆటో డ్రైవర్లకి కూడా ఆటో డ్రైవర్ సేవలో 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీను, గీత కార్మికులకి, అలాగే విద్యార్థులకి వివిధ వివాదాలకి తావు ఇవ్వకుండా ఎస్సీ వర్గీకరణ కానీ, అలాగే ఇంకా అనేక రకాలుగా ఇమాములకి, మౌజములకి, పురోహితులకి నెలకి 15,000 రూపాయలు వేతన, నాయ బ్రాహ్మణులకి నెలకు 25,000 వరకు వేతన పెంపు, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అనేక మంచి కార్యక్రమాలు ఏవైతే మేము హామీ ఇచ్చినామో ఎలక్షన్ సమయంలో వాటన్నిటికీ మించి కూడా మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న అనేక అభివృద్ధి పథకాలు, ముఖ్యంగా అమరావతిలో కూడా మీరు చూస్తే హైకోర్టు కావచ్చు, సెక్రటరేట్లు కావచ్చు, సిఆర్డిఏ బిల్డింగ్ పూర్తి చేయడం కావచ్చు, రైతులకి అన్నీ ఏవైతే మేము ప్లాట్ల అలాట్మెంట్ ఇచ్చేకి కావాల్సిన వ్యవస్థ, మార్కింగ్స్ కావచ్చు, అభివృద్ధి కావచ్చు, వీటన్నిటిని కూడా day by day every day అమరావతిలో ఏదో ఒక శంకుస్థాపనతో దూసుకుపోతుంది మా కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా మీరు చెప్పినట్టు గడిచిన ప్రభుత్వంలో జరిగిన అనేక రకాల అవకతవకల పైన కూడా ఈరోజు వైకుంఠ ఏకాదశి తిరుమల దర్శనానికి పోయాము. అక్కడ లడ్డూ ప్రసాదాలు కావచ్చు, ఏర్పాట్ల విషయంలో కావచ్చు, అనేక రకాలుగా మా ప్రభుత్వం ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా అద్భుతంగా చేశారని బయటకు వస్తే ప్రజలను అడిగితే కూడా వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. సో ఎంతటి వివిఐపీలైనా టార్గెట్ ఇంతే, ఇంతమందికి వెయ్యాలి, ఇందరే రావాలి అని నిర్దిష్టమైన ఆదేశాలతో టీటీడీ కూడా చాలా పునర్వైభవాన్ని పొందింది. సో ఇందులో భాగంగా ఈరోజు మేము కూడా దర్శనానికి పోయి వచ్చినాం. ప్రసాదాలన్నీ కూడా తినేదానికి కానీ అక్కడ ఫ్రీ భోజనం కానీ చేసే ప్రజల్ని అడిగినాం, గతంలో ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది అంటే వారి సంతోషానికి అడ్డు ఆపలేదు. కాబట్టి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడే ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలాగే మా ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి ప్రజలు కూడా గుర్తించి ఇప్పుడు వైజాగ్లో చూసారంటే క్వాంటమ్ వ్యాలీతో పాటు అనేక రకాల డేటా సెంటర్లు మనకి వైజాగ్ని ఒక ఉన్నత స్థానాన్ని తెప్పించేకి అహర్నిశలు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అయితే దేశ విదేశాల పర్యటన చేసి కంపెనీలు అక్కడ యువతకి ఉద్యోగాలు 20 లక్షల మందికి ఉద్యోగం కల్పిస్తామని ఏదైతే ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో అందులో భాగంగా 10 లక్షల మందికి ఇప్పటికే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి కల్పించే విధంగా దానికి పునాది వేస్తున్న మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వారు వారికి తగిన సమయాన్ని వేచిస్తూ కూటమి ప్రభుత్వ బలోపేతానికి ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా వారు కూడా కూటమి ప్రభుత్వంలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక మా ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చేసిన వాటిని మా నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు కూడా వివరిస్తాడు మీకు. సో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా.
మిత్రులకి వందనం. అదేవిధంగా నాతో పాటు అధ్యక్షులుగా ఎన్నికైన వారికి, మా ఎమ్మెల్యే గారికి, చంద్రప్రకాష్ అన్న గారికి, రాజేష్ గారికి, జయచంద్ర అన్న గారికి, మోహన్ రాజ్ అన్న గారికి ధన్యవాదాలు. అట్లే గత ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. సూపర్ 6 6 మాత్రమే ఆ రోజు మేము ఎన్నికల హామీలో మా నాయకుడు చెప్పాడు, కూటమి ప్రభుత్వం ద్వారా మేము సూపర్ 6 తీసుకొస్తామని. కానీ ఈరోజు మా ప్రభుత్వం 60 పథకాలు, సుమారు 60 పథకాలు ఇవ్వడం కూడా జరిగింది. దీంట్లో ఎస్సీ ఎస్టీలకు కూడా సోలార్ రూఫ్ టాప్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మాకు విశాఖ, అమరావతి, తిరుపతి కేంద్రంగా 3 రీజియన్లు కూడా అభివృద్ధి చేయడం కూడా జరిగింది. మనం గతంలో కానీ చూసుకుంటే రోడ్లు లేక గుంతలు పడి ఎన్నో ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసాం. కానీ ఇప్పుడు మనం రోడ్లు చూసుకుంటే కొన్ని లక్షలు వెచ్చించి సుమారు 1,00,000 కోట్ల విలువైనటువంటి నేషనల్ హైవేస్ ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు కూడా తేవడం జరిగింది. సెంట్రల్ నుంచి కూడా ఒక 90 కేంద్ర పథకాలను కూడా పునరుద్ధరణలోకి తీసుకురావడం కూడా జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే ఎన్నో పథకాలు, శ్రీశక్తి, అదేవిధంగా మనం కొన్ని రోజులు హంగామా చేశారు, సూపర్ 6 చెప్పేశారు, మాకు ఇంతవరకు ఏమీ రాలేదు, ఏమీ రాలేదటని చెప్పి ఆ పథకాలన్నీ కూడా 1 by 1గా 6 నెలల్లో రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. అదేవిధంగా మా నాయకుడిని కానీ చూసుకుంటే ఆయన రాత్రింబవళ్ళు ఏది తేడా లేకుండా ఎన్నో కష్ట వ్యయప్రయాసాలకు ఓర్చి ఈ వయసులో కూడా అంత కష్టపడి చేసే సీఎం గారు భవిష్యత్తులో కూడా మనకు దొరుకుతారా అనేది చెప్పలేం. అలాంటి గొప్ప నాయకుడు పనిలో ఆయనతో పాటు మేము పనిచేయడం కూడా మా అదృష్టంగా భావించి ఈరోజు ఇలాంటి పథకాలు మరెన్నో కూడా ఉన్నాయి. ఇక్కడ రాష్ట్రం సెమీ కండక్టర్ పరిశ్రమలు, స్టీల్ ప్లాంట్ కూడా 11,440 కోట్లతో కూడా కేంద్రంతో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి ఎన్నో పథకాలను కూడా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ మా కూటమి ప్రభుత్వంలో ఎన్నో పథకాలను కూడా ముందుకు తీసుకొస్తున్నాం. సంక్షేమ పథకాలు అయితేనేమి, డెవలప్మెంట్ అయితేనేమి కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, నాయకులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎమ్మెల్యే గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు చాలా అనర్గళంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 1.5 సంవత్సర కాలంలో ఎన్నికల మేనిఫెస్టోలు ఏది ఇచ్చినామో, ఎన్నికల సమయంలో ఏదైతే మా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగిందనేసి ఈ పత్రిక తెలియజేస్తున్నాం. అదేవిధంగా చెప్పనాయి కూడా చాలా వరకు కూడా చేయడం జరిగిందనేసి కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రైతుల విషయానికి వచ్చినట్లయితే మామిడి రైతులకు ఇవ్వడం కానీ, ఉల్లి రైతుల గురించి మనకు తెలియదు, కానీ మొన్న ఉల్లి రైతులకు కూడా సుమారు 138 కోట్లు కూడా రైతులు అకౌంట్లలో కూడా వేయడం జరిగింది. అదేవిధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. కానీ చెప్పింది చేస్తున్నాం. కానీ వైసీపీ నాయకులు కూడా ఈ మధ్య కూడా ఊరిక అనవసరమైన రప్ప రప్ప అది ఇదని కూడా చెప్తా ఉన్నారు. కానీ గడిచిన 5 సంవత్సరాలు వాళ్ళు ఎట్లా పరిపాలించినారు, గడిచిన 1.5 సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వం ఎలా పరిపాలిస్తూ ఉంది, ఎంత నీతి నిజాయితీతో చేస్తూ ఉంది, మీ పత్రికా సోదరులు కానీ పత్రికా ప్రముఖులు కూడా చూస్తుంటారు. మీరు కూడా దయచేసి ఏ నాయకులు, ఏ ప్రభుత్వం, ఏ పార్టీ నీతి నిజాయితీ సక్రమంగా పరిపాలిస్తుందో వాళ్ళని కొంచెం హైలైట్ చేయాల్సింది కూడా మీ పత్రికా సోదరులను కూడా తెలియజేస్తూ, ఏంటంటే చేస్తే తెలుగుదేశం ప్రభుత్వం బాగుంటుందని మంచిగా చెప్తే దాన్ని మంచిగా కూడా మేము ప్రభుత్వం కూడా స్వీకరించి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసేదానికి ఉంటుంది. కానీ అనవసరమైన మాటలు, అనవసరమైన ఇవన్నీ కూడా లెక్చర్లు అదే చూస్తేనే ఒక సైకో మారిగా బిహేవ్, ఆ బిహేవియర్ సైకో బిహేవ్ మారిందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం ప్రభుత్వం ఏమేమి చెప్పిందో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు రేయి పగలు ఎట్లా కష్టపడతారో చూస్తున్నాం. వాళ్ళ ఆదర్శం మనకు. ఎందుకంటే ఇంతకుముందు ముఖ్యమంత్రిని చూస్తా ఉన్నాం, ఇప్పుడుండే ముఖ్యమంత్రిని చూస్తున్నాం. మనకే ఒళ్ళు ఒక ఇదనే ఏర్పడుతుంది, గగురుపాటు పడుతుంది. ఎందుకంటే ఎన్ని తెల్లవారుతో 6 గంటల నుంచి ఒక ఫారిన్లో ఉంటాడు, మళ్ళీ ఇక్కడ మీటింగ్లో, ఇక్కడ ఒక స్టేట్లో ఉంటే మళ్ళీ యూపీలో అంటారు, యూపీ నుంచి ఢిల్లీ అంటారు. ఒక రోజులోనే 4-5 స్టేట్లు తిరిగే పరిస్థితి. మనం ఒక ఊరికి పోతే ఇంకొక ఊరికి పోయే లోపల రెస్ట్ కావాలంటే మన బాడీ. కానీ 74 సంవత్సరాల్లో అటువంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి దొరకడం మనందరూ అదృష్టంగా భావిస్తూ ఈ సందర్భంగా ఈ పత్రిక విలేకరులు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కొత్తగా ఎన్నికైన అధ్యక్షులు, అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా వాళ్ళ మొత్తం టీం కార్యవర్గ సభ్యులంతా ఎక్కువ వెనుకబడిన కులాల నుంచి వచ్చినారు. సామాన్య కార్యకర్తలు. ఒకటి ఆలోచించండి మీరు, తెలుగుదేశం పార్టీ అంటేనే సామాన్య కార్యకర్త. ఈరోజు జోబీలో పైసలు లేని కూడా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యవర్గంలో తీసుకున్నారు. అది దానికి కారణమేమి? తెలుగుదేశం పార్టీకి అంకిత భావమే, డబ్బు కాదు ప్రధానం అనేసి ఈ సందర్భం మళ్ళా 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 తెలియజేస్తాం. మేము డబ్బు